ఒక పెద్ద బిజినెస్ జరుగుతుంది ప్రపంచం మొత్తం. అదేంటంటే ఊబకాయం. ఊబకాయాన్ని తగ్గిస్తాము అని స్లిమ్ క్లినిక్స్ అని చాలా పెద్ద బిజినెస్ జరుగుతుంది. ఏంటి, అథెంటిసిటీ లేని వాళ్ళు, సర్టిఫైడ్ కాని వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు న్యూట్రిషనిస్టులుగా తయారై ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఊబకాయం అనేది ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ఇంత సెన్సేషనల్ అయిపోయింది? దీన్ని తగ్గించుకోవడానికి ఏం లేవా డైట్స్? అంటే డైట్స్ కూడా అంతే, మాది లిక్విడ్ డైట్ అంటారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మంచిది అంటారు, ఇంకొకరు ఇంకో డైట్ అంటారు, రకరకాల డైట్స్ వచ్చాయి, కీటో డైట్స్ అంటారు, ఇలాగా.
ఇవన్నీ ప్రత్యామ్నాయాలు. అసలైనటువంటి అసలు ఊబకాయం ఎందుకు వచ్చిందో ప్రశ్నించుకోవాలి. అంటే నీ లైఫ్ స్టైల్ సరిగా లేదు, నువ్వు వేళకి నిద్రపోవటం లేదు, స్ట్రెస్ ఎక్కువ ఉంది, తినే ఆహారంలో వాల్యూస్ లేవు, సమతుల్యమైన ఆహారం కాదు. ఏదో 11 గంటల దాకా సినిమా చూస్తావు టీవీలోనో థియేటర్లోనో, 12 గంటలప్పుడు జొమాటోలో బిర్యానీ ఆర్డర్ చేస్తావు. 12 గంటలప్పుడు అది లివరు రెస్ట్ తీసుకునే సమయం, అది శుద్ధి చేయాలి బాడీలో అన్నీ. నువ్వు అప్పుడు ఆహారాన్ని తోసేస్తావు, దాన్ని నెత్తిన, దాన్ని మెటబలైజ్ చేయాలి, దానికి రెస్ట్ ఎక్కడుంది? అది ఒక దశలో it gives up. లోపల మొత్తం అంతా శరీరంలో తత్వం అంతా మారిపోద్ది. నిద్ర లేదు, అనాలోచితంగా నీ ఆహారం ఎక్కువైపోయింది, నీకు ఉండాల్సినటువంటి రెస్ట్ లేదు, ఏ అవయవానికి రెస్ట్ ఇవ్వలేదు నువ్వు. అవన్నీ వికటిస్తాయి, వాటి ధర్మాలు అవి మర్చిపోతాయి, వదిలేస్తాయి, విపరీతంగా పెరిగిపోతుంది.
ఎస్ ఎస్
ఆ తర్వాత దానికి నేను 14 గంటలు ఏం తిన్ను, 16 గంటలు ఏం తిన్నంటే బాడీలో మిగతా భాగాలు దెబ్బతింటాయి, పోషకాహారాలు ఉండవు.
అవును.
సో ఇదేంటంటే తప్పు చేశారు, ఆ తప్పును సవరించుకోవడానికి మరి కొన్ని తప్పులు చేస్తున్నారు. దీన్ని వ్యాపారాత్మకంగా చూసి బేరియాట్రిక్ సర్జరీలు అవన్నీ వచ్చేసినాయి. అవన్నీ వ్యాపారాత్మకమే, అది ఎంత పర్మనెంట్ సొల్యూషన్స్ కానే కావు, చాలా ప్రమాదం.
అవును. అవును.
కాకపోతే ఇవాళ రేపు అందంగా కనపడాలి, నాకు పెళ్ళి, ఇప్పుడు మొన్న అంబానీ వాళ్ళ ఇష్యూలో కూడా నేను విన్నాను, వాడికి ఏదో బేరియాట్రిక్ సర్జరీ ఏదో చేశారట. ఎక్కువ తినలేడు, ఎక్కువ తినలేకపోతే నీరసం, పోషకాహారాలు వెళ్ళవు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే తప్పు చేశారు, ఆ తప్పు ఫలితం అనుభవిస్తున్నారు, దాని ప్రత్యామ్నాయాలు ఎత్తుక్కుంటున్నారు. ఆ ప్రత్యామ్నాయాలు సరైనవి కావు. దానికి ఏం చేయాలంటే మళ్ళీ మొత్తం అంతా జీవన విధానాన్ని మార్చుకోవాలా. Over period of time 3 years 4 years సర్దుకుంటారు. అంటే కాదు నేను 2 నెలల్లో పెళ్లికి రెడీ కావాలంటే బేరియాట్రిక్ సర్జరీయే. ఈ ఆపద్ధర్మ సూత్రాల వల్లనే ప్రమాదం, అవన్నీ కరెక్ట్ కాదు.
ఎస్ ఎస్
ఊబకాయం అనేది చేసిన తప్పుల ఫలితం, దాన్ని సరిదిద్దుకోవడానికి తగినంత సమయం. పొట్ట రావడానికి 2 నెలలు చాలు, పొట్ట కరగడానికి 10 నెలలు కావాలి. ఒకసారి రావడం అంటే చాలా ఈజీగా వస్తుంది, పోవడం అది తేలిక కాదు. మళ్ళీ 10 నెలలు నువ్వు అవస్థపడాలి, ఎక్సర్సైజ్ చేయాలి, తగిన పరిమితమైన ఆహారం తీసుకోవాలి. పరిమితం అంటే తక్కువని కాదు, సరైన ఆహారం తీసుకోవాలి, నిష్పత్తి ఉండాలి. Carbohydrates 20%, fat 35-40%, proteins 35-40%. ఆ రకమైన కొలమానం లేకుండా ఏది పడితే, ఇప్పుడు ఏదో మనకు నచ్చిందని బిర్యానీలో ఏముంటుందమ్మా, అన్నం, ఆ మసాలా ఉంటుంది, ముక్కలు ఏదో ఉంటాయి, వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్, మాంసం వాళ్ళకి, ఇక మిగతా ఏమి లేవు.
అవును. అవును.
దాంట్లో ఉండాల్సిన ఫ్యాట్ లేదు, దానికి ఉండాల్సిన ప్రోటీను లేదు, కార్బోహైడ్రేట్స్ విపరీతంగా ఉన్నాయి, లావెక్కిపోతారు.
అవును. అవును. ఇలాంటి పెద్దలు చెప్తుంటారు, షడ్రుచులు ఏదైతే ఉంటుందో అంతే.
అన్ని తినాలి, వగర తినాలి, చేదు తినాలి, తీపి తినాలి. మేము షుగర్ పేషెంట్ తీపి తినకూడదు అనకూడదు, తీపి కూడా తినాలి, పరిమితంగా తినాలి.
<chuckles> అవును.
అది ఏది అవాయిడ్ చేయకూడదు. సృష్టిలో ప్రతి ఒక్కటి నీకు అవసరమే, ఏది వద్దని లేదు. అందుకనే ఉగాది పచ్చడి తింటాం. ఏది కూడా సైంటిఫిక్ రీజన్తోనే చెప్పారు. ఏకాదశి నాడు మనం ఉపవాసం ఉన్నామంటే దేవుడు సాటిస్ఫై మనల్ని అడగలేదు, ఉపవాసం ఉండరా నీవు ఎండిపోతే నాకు ఇష్టం అని. దానికి సెలవు ఇవ్వాలి, జీర్ణ వ్యవస్థకి ఒక వెసులుబాటు ఇవ్వాలి, అది సమీకరించుకొని మొత్తం శుద్ధం చేసుకోవాలి. మనం ఒకసారి ఇల్లు మొత్తం తిరుమంజనం చేస్తాం టెంపుల్, ఎందుకమ్మా? మొత్తం శుభ్రం చేస్తారు కదా. మన ఇల్లు కూడా ఒక శుక్రవారం నాడు ఇప్పుడు మొత్తం అంతా కడిగేస్తాం కదా, అట్లా కడుక్కోవాలి.
అవును.
15 రోజులకు ఒకసారి పెట్టారు లంకణం పరమౌషధం.
అవును.
అంతేగాని దేవుడు మనం ఉపవాసం ఉంటే మెచ్చుకొని మనకు వరాలు ఇస్తాడని కాదు. దేవుడు ఎప్పుడు మనల్ని కష్టపడమని చెప్పలేదు. సుఖంగా బతకండి రా అన్నాడు, ఆనందో బ్రహ్మ అన్నాడు. ఆనందంగా ఉండడానికి మనం ఏం చేయాలో చేయకుండా మనం అనుకునే ఆనందం, మనం పొందే ఆనందం చాలా తేడా ఉంది. వైకారియస్ ప్లెజర్స్ మనవి. సినిమాలో పిచ్చిగంతులు వేసే హీరోని చూసి ఆనందపడుతున్నాం, అది కాదు ఆనందం. ఈ ఆత్మ ఆ పరమాత్మతో అనుసంధానం కాగలిగినటువంటి ఆ తాదాత్మ్యం పొందగలిగిన ఆనందం, అది పరమానందం. అది కాదు మనం పొందే ఆనందం. పిచ్చిగంతులు వేసే సినిమాకి వెళ్ళి అది ఆనందం అనుకుంటే మనం ఏం చేస్తాం?
అవును.
అది వీళ్ళు తెలియటం లేదు ఏది ఆనందం, ఏది పరమానందం, ఏది బ్లిస్సో, ఏది ఎంజాయ్మెంటో అర్థం కాని పరిస్థితిలో పడిపోయింది.
<chuckles> ఎస్.
ఎందుకనంటే మన వాంగ్మయం చదవట్లేదు. అది
ఏదైనా కానీ ఇప్పుడు అంటే జనరల్గా మన జీవితం అయినా కానీ, ఒక ఇల్లే అనుకోండి, లేదా మనం వాడే సెల్ ఫోనే అనుకోండి, బ్రాండెడ్ అయితేనే, యాపిల్ ఫోన్ అయితేనే.
అదే ఇప్పుడు ఏమైందంటే, ఒకప్పుడు we use to love people, use gadgets. We love gadgets and we use people now.
<chuckles> అవును.
Reverse అయింది. ఇది చాలా ప్రమాదం. ప్రాణం లేని ఫోన్తో గంటల తరబడి గడుపుతాం. మనకు ప్రాణం ఇచ్చిన అమ్మతో 10 సెకండ్లు మాట్లాడం.
అవును.
ఎక్కడ తేడా వచ్చింది చూడండి. తల్లికి టైం లేదు కాబట్టి మదర్స్ డేని ఒక్కరోజు పోతావా? పొగలు పొద్దుస్తుంది జోబులో దోపుకొని ఆ ఫోన్ చూసుకుంటూ బతుకుతావా? ఎంత తేడా వచ్చింది.
అవును.
ఫోన్ లేని మనిషి ఎక్కడ చూపిస్తారా నాకు? మీరు రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఫ్లైట్లో ప్రమాదం పడిపోద్దన్నా కూడా దక్కలేకుండా ఫ్లైట్లో వాడుతున్నారు.
అవును.
అంటే ప్రాణం కూడా లెక్కలేదు, ఫోనే ముఖ్యం.
అంతే. ఆ క్షణం మిస్ అయితే ఏదో మిస్ అయిన ఫీలింగ్. ఎస్, ఖచ్చితంగా సార్. మీరు అన్నట్లు అమ్మకి టైం ఇవ్వట్లేదంటే నిజంగానే అమ్మని కనీసం అమ్మకి ఫోన్ చేసి ఒకరోజు మాట్లాడి ఒక నిమిషం మాట్లాడే వాళ్ళని కూడా మనం చూడట్లేదు ఇప్పుడు. అందరూ వెళ్ళిపోయారు. అసలు ఇక్కడ ఎవరున్నారు? అందరూ విదేశాలకు వెళ్ళిపోయారు. అమ్మ మాత్రం ఇక్కడ ఒంటరిగా మిగిలిపోయింది. లేదా ఇక్కడ బిజీ స్కెడ్యూల్ అయిపోయింది, అమ్మ వెళ్ళి అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఉంటూ ఉంది. అంటే
అదే ఈ జాతి నష్టం వల్ల అదే మన సంప్రదాయం పోయింది. తల్లి తండ్రి గురువు పోయింది, గోమాత లెక్కలేదు, భూమిని ఎట్లంటే ఎట్లా పచ్చటి పొలాల్ని అమరావతి నగరాలు కట్టుకోవడానికి సంక్రమించాం మనం. అది ఎక్కడ అవసరమా? బ్యారన్ ల్యాండ్ బోల్డుతుంది, ఆ రాజధాని అక్కడ కట్టుకోవచ్చు కదా. పచ్చటి పొలాలు తీసి మార్చేసి అక్కడ నగరం కట్టాలంటాడు ఆయన.
అవును. అవును.
ఆయన ఏం విజనరీయో నాకు అర్థం కాదు.
కరెక్ట్.
దీని మీద మీరు తమ్నైలు చంద్రబాబు విమర్శన వరప్రసాద్ని రాయకండి,
అది అక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, అక్కడ ఎవరైనా కావచ్చు, బట్ ఆహా లేదు.
కానీ అది తమ్నైలు అలా పెట్టకండి. కాకపోతే చెప్పండి, పచ్చటి పొలాలు అర్బనైజ్ అయిపోతున్నాయి, తప్పది, తప్పు.
అవును.
ఆహారం పండించే పొలంలో పచ్చటి పొలాల్ని మనం బీడు భూములుగా మార్చడం చాలా తప్పు.
ఎస్.
అవి లేఅవుట్లు వేసేసి బిల్డింగ్లు కట్టడం మొదలెట్టాం, అది తప్పు.
అవును. అవును.
ఎక్కడో దూరంగా పోయి కట్టుకోవాలి కానీ పొలాల్ని మార్చడం ఏమిటి? అన్నం పెట్టే పొలాన్ని నువ్వు దాన్ని బిల్డింగ్లు కట్టేస్తాను, 5 10 స్టార్ కట్టేస్తానంటే ఎట్లా? రాబోయే రోజులు నెక్స్ట్ జనరేషన్కి మనం ప్రకృతిని అంతా ధ్వంసం చేసి ఇస్తున్నాం.
అంటే నెక్స్ట్ జనరేషన్కి చాలా.
డిఫారెస్టేషన్, ఏ జంతువుని బతకనివ్వట్లేదు, అన్నీ తినేస్తున్నాం. చైనా వాళ్ళగా పాములు కప్పలు కూడా తినేసే రోజులు వస్తాయి.
ఇప్పుడు డిషెస్, సిగ్నేచర్ డిషెస్ అని వస్తాయి కూడా అవి.
అది సర్వజీవశ్రేయం. మన సంప్రదాయం ఏంటంటే సర్వజీవశ్రేయం, సర్వమానవ క్షేమం, సర్వలోక ఔదార్యం, అన్నీ ఇవన్నీ మూడు ఉంటేనే భారతీయ సంస్కృతి.
అవును.
అవన్నీ వదిలేసాం.
ఇప్పుడు ఏదైనా సంస్కృతి లేదు, ఏమీ లేదు సార్. మీరు అన్నట్లు గ్రహాల్ని, గ్రహం అంటే చంద్రుడు ఒక గ్రహం, అక్కడికి వెళ్తున్నాము, సూర్యుడు ఒక నక్షత్రం, అట్లా చూస్తున్నారు. కానీ టెక్నాలజీ పరంగా సైంటిఫికల్గా ఇలా చూస్తున్నారు.
అక్కడి నుంచి కూడా మనకు బోర్డంత రేడియేషను, పాజిటివ్ రేడియేషన్ బోర్డంత వస్తుంది.
కానీ
దాని నుంచి మనకు శక్తి, కాస్మిక్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందమ్మా? భూమి నుంచి. భూమితో పాదం మోపి నడవకపోయినందువల్లనే చాలా జబ్బులు వస్తున్నాయి. అందుకనే రోజు కనీసం నీ భూమి టచ్ చేస్తూ కాళ్ళకి చెప్పులు లేకుండా నడవమంటున్నారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు వచ్చిన ఎన్ని రబ్బర్ చెప్పులు, పాత రోజుల్లో చర్మం చెప్పులు ఉండేవి. చర్మం చెప్పు అయితే ఎనర్జీ వస్తుంది, కానీ రబ్బర్ చెప్పులకి రాదు.
అవును.
ఇన్సులేషన్ అది.
అవును.
మనం కరెంటు స్విచ్ తాకాలంటే రబ్బర్ గ్లౌస్ వేసుకుంటాం, అంటే మనకు ఎనర్జీ రాకుండా.
వేసుకుంటాం.
మరి భూమి నుంచి ఎనర్జీ ఎట్లా వస్తుంది మనకు?
ఎస్.
ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ రావాలి.
ఎస్.
మనం భూమితో స్పర్శ వదిలేసాం అంటే భూమాతే కదా, భూమాతకి స్పర్శ లేదు, మన తల్లిని కూడా తాకటం లేదు, భూమిని తాకటం లేదు, గోమాతను తాకటం లేదు, అన్ని మాతల్ని వదిలేసాం.
అవును.
మరి ఆరోగ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును. అందుకే రకరకాల అంటే పేర్లు తెలియని రోగాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎస్, ఖచ్చితంగా సార్.
గోమాత, మీకు ఒక విషయం చెప్పాలి, అది గోసూక్తంలో ఉంది. గోవుని యజమాని తాకితే ఆ గోవు అర్థం చేసుకుంటుంది, మా యజమానికి ఈ పలానా జబ్బు ఉందని. వెంటనే అది వెళ్ళి ఆ పర్టికులర్ ఔషధం ఉన్నటువంటి మొక్కని తినిచ్చి పాలిస్తుంది. ఎంత గొప్పది! తల్లితో సమానమే కదా, తల్లి కన్నా ఎక్కువే కదా.
ఎస్. ఎస్.
ఔషధ మిల్క్ ఇస్తుంది మీకు.
అవును.
అది వదిలేసాం, దాన్ని కోసి తినేస్తున్నాం.
అవును. తల్లి కూడా బేబీకి మిల్క్ ఇచ్చేటప్పుడు ఆ టచ్ వల్ల తన బిడ్డకి ఎలాంటి యాంటీబాడీస్ కావాలో తయారు చేసుకుని మిల్క్ ఇస్తారంట.
అది ఇస్తుంది. సహజంగా దేవుడు అలా పెట్టి పెట్టాడు, దానికి దూరం అయిపోయాం మనం.
అవును. అవును. ఎస్. సో ప్రతిదాన్ని ఇప్పుడు నిజంగానే గ్రహస్థితి బాగాలేదు, దోషాలు అట్లాంటివి ఇట్లాంటివి మాట్లాడుకుంటే అది కూడా బిజినెస్ అయిపోయింది ఇప్పుడు.
అది కూడా బిజినెస్ అయిపోయింది.
ప్రతి గల్లీకి ఒక జ్యోతిష్యులు తయారవుతూ ఉన్నారు. అసలు జ్యోతిష్యానికే అర్థం పరమార్థం కాదు.
అన్నీ అబద్ధాలే వాళ్ళకి. అంటే జ్యోతిష అబద్ధం కాదు, దాన్ని అన్వయించి చెప్పేవాడు మోసగాడు. వాడు చదువుకోలే, దాన్ని వాడుకుంటున్నాడు.
అవును. అవును.
అది ఆ శాస్త్రాన్ని అడ్డం పెట్టుకుని డబ్బు చేసుకుంటున్నాడు.
ఎస్. ఖచ్చితంగా సార్.
వాడికి వాక్శుద్ధి లేదు, వాడికి నియమం లేదు. ఒక శాస్త్రం ఫలించాలంటే వాళ్ళ నిబద్ధత ఉండాలి, వాక్శుద్ధి ఉండాలి, వాడికి ఆచారం ఉండాలి, నిష్ఠ ఉండాలి.
అవును.
అవన్నీ ఉన్నాయా అందరికీ? కొద్దిమంది ఎక్కడో కనపడిన వాళ్ళు మనకు తెలియదు, మనం చూసే ఎక్కువ మంది వాళ్ళే.
అవును. చూసే ఎక్కువ మంది వాళ్ళే అదే జ్యోతిష్యం అనుకుంటున్నాము, అవే ముహూర్తాలు పెట్టుకుంటున్నాం.
మనం శాస్త్రాల్ని విమర్శించొద్దు. శాస్త్రం ఎప్పుడు నిష్కర్షగానే చెప్పుద్ది.
ఎస్.
దాన్ని అన్వయించుకునేవాడే పక్కకు జరిగి పతనమైన మనిషి చెప్తున్నాడు
నిక్కచ్చిగా ఉన్న వాళ్ళు ఎక్కడో ఉన్నారు, కనుమరుగవుతున్నారు కూడా అసలు.
అంతే.
ఎస్, ఖచ్చితంగా సార్. అలాంటి గ్రేట్ లెజెండ్స్ని ఒకసారి అంటే మీలాంటి ధర్మాన్ని రక్షించే వాళ్ళు.
నన్ను వాళ్ళతో పోల్చుకోద్దమ్మా. నేను ఇలా జరగటం లేదనే బాధపడే ఒక బాధాతప్త హృదయుడిని మాత్రంగానే అనుకోండి. నేను మహర్షిని కాదు, నేను లెజెండ్ని కాదు, కానీ ఇటు మర్చిపోతున్నామని బాధపడుతున్న ఒక మామూలు సగటు జీవిని.
<chuckles> ఎస్.
నాలాగా 10 మంది కానీ బాధపడితే మార్పు రావచ్చు అని నా కోరిక.
అవును. అవును. ఖచ్చితంగా సార్. చాలా చక్కటి మాటలు చెప్పారు. అందరూ కూడా ఆచరించాలని కోరుకుందాం, పాటించాలని కోరుకుందాం. నేను మంచి థంబ్‌నెయిల్స్ పెడతాను, మళ్ళీ నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
థంబ్నెయిల్స్ సరిగా లేకపోతే మీది కూడా cut off 100%.
<laughs> Yes. Thank you so much sir.
Thank you.
ధన్యవాదాలు.
నమస్కారం.